హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మన వైట్ బట్టలు ఎన్ని సంవత్సరాలైనా ఎంత మురికి పట్టిన బట్టలైనా సరే అండి, ఈ టిప్స్తో చాలా తెల్లగా కొత్తలాగా వస్తాయండి. అసలు నేను చెప్పాల్సిన అవసరమే లేదండి. shirts అలాంటివే కాదండి, దుప్పట్లు, బెడ్షీట్లు, పంచులు, వైట్ షర్ట్స్ ఏవైనా సరే ఇలా ఉతుక్కోవడం వల్ల చాలా నీట్గా కొత్త ఇలాగా మెరుస్తూ ఉంటాయి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయగాకండి, చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే shirts అవి కాదండి, పిల్లల యూనిఫామ్ ఉంటే యూనిఫామ్స్ ఇవన్నీ ఈ విధంగా ఉతికామనుకోండి అది చాలా నీట్గా ఉంటాయండి.
ముందుగా అయితే ట్యాప్ తిప్పుకొని కొంచెం వాటర్ అయితే, నాకు వైట్ బట్టలు తక్కువగానే ఉన్నాయి కాబట్టి ఒక అర స్పూన్ సర్ఫ్ అయితే వేసుకుంటున్నానండి. ఏ సర్ఫ్ అయినా పర్వాలేదు. ఇప్పుడు మనకు మెయిన్ వచ్చేసి బట్టల సోడా అండి. బట్టల సోడా వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అయితే వేసేసుకుంటున్నాను. కిరాణా షాపుల్లో కూడా ఎక్కడైనా దొరుకుతాయండి బట్టల సోడా. ఇప్పుడు వచ్చేసి ఒక నిమ్మకాయని అయితే పిండేసేసుకొని జ్యూస్ వేసేసి ఇలా వేసేసుకుంటున్నానండి. ఒక నిమ్మకాయ జ్యూస్ని అయితే. అంతేనండి, చాలా ఈ బాగా మురికిపోతాయి ఈ మూడు. అసలు చూడండి ఇలా.
ఇప్పుడు ఒక్క గంట పాటు నానబెట్టేసేసామను. మీరు కావాలంటే తొక్కలతో సహా కూడా వేసుకోవచ్చండి నిమ్మకాయని. మామూలుగా ఈ వైట్ బట్టలు అనేది ఎన్ని సంవత్సరాలు వాడినా ఏదైనా మరకబడినా పాత ఇలాగా అయిపోతాయండి, పాడైపోతా ఉంటే పక్కన పడేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ టిప్స్తో కనుక మీరు ఒక్కసారి ఉతికారనుకోండి, యూనిఫామ్ ఉంటే మనము వారంకోసారి అంటే ఉతకలేం కదండి. అందుకని ఈరోజు ఇలాగే చేత్తైనా ఉతికేయచ్చు. ఒక గంట పాటు ఇలా వదిలేసేసాను. చూసారు కదా, ఒక గంట తర్వాతే అసలు మురికి అంతా దీంట్లోకి పోయిందండి. ఒక గంట తర్వాత దీంట్లోకి పోయి జస్ట్ ఇలా చేతితో రఫ్ చేసినట్టు చేసి ఇలా తీసేసుకోవాలండి. నేను ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేయబోతున్నాను. మీరు కావాలంటే ఇలాగైనా ఉతుక్కోవచ్చండి. ఏ సబ్బు పెట్టాల్సిన అవసరం లేదు, బ్రష్ కొట్టాల్సిన పని లేదు. ఎక్కువ బ్రష్లు కొట్టినా కూడా వైట్ బట్టలకి త్వరగా చీకిపోయి పాడైపోతాయండి. పిల్లల యూనిఫామ్ ఉన్నాయనుకోండి, ఇలా వారంకోసారి కుదరదు కదా, ఏ పూట కాపూట ఈ విధంగా ఈ టిప్స్తో కనుక ఉతుక్కున్నాం అనుకోండి నీట్గా ఉంటాయి, కొత్త ఇలాగ ఉంటాయండి. ఎన్ని సంవత్సరాలు వాడినా కూడా. జీన్స్ ప్యాంట్లు అలాంటివి ఏమైనా ఉంటే కాళ్ళ దగ్గర జస్ట్ ఇలా రఫ్ చేయండి. నేను ప్యాంట్లను అయితే జస్ట్ ఇలా వైట్ ప్యాంట్లు ఇలా అయితే కాళ్ళ దగ్గర అయితే రఫ్ చేయాలండి. ఇలా జస్ట్ ఇలా రఫ్ చేస్తూ ఉంది. బనీన్లు కానివ్వండి, షర్ట్లు కానీ, బెడ్షీట్లు కానీ ఏవైనా సరే అండి, వైట్ అయితే ఈ టిప్స్తో మీరు ఉతికి చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పడం కాదు, మీకే ఒక మంచి ఐడియా వీడియో తీసుకొచ్చారు మేడం అని మీరే అంటారండి. ఎందుకంటే చాలా బాగా వర్క్ అవుతుందండి, అందుకని చెప్తున్నాను అనమాట. వైట్ బట్టల కోసమే ఈ టిప్స్ని అయితే నేను ఆల్రెడీ ఎప్పుడు ట్రై చేస్తానే ఉంటాను కాబట్టి పది రోజులకు ఒకసారి అలా, కాకపోతే ఈ వీడియో ఒకసారి చేద్దాము అన్నట్టుగా చేశానండి ఈ వీడియో అయితే.
వైట్ బట్టల మీద జస్ట్ కొద్ది మరకబడినా కూడా అసలు అండి ఎంత బాగా మురికి పట్టినట్టు పాడైపోయినట్టు అయిపోతాయి. చూడండి, సో వాటరే ఎంత మురికి అయిపోయినాయో మీకు చూస్తుంటేనే అర్థం అవుతుంది కదా. చూడండి, మ్యాక్సిమం మురికి అంతా దీంట్లోనే ఈ వాటర్లోనే మొత్తం పోద్దండి. నానబెట్టిన మురికిలోనే ఒక గంట పాటు నానబెట్టాం కదా, మురికి అంతా దీంట్లోనే వదిలేసద్ది. మీరు కావాలంటే చేత్తో అయినా ఇక్కడే ఉతుక్కోవచ్చండి, కాకపోతే నేను వాషింగ్ మిషన్లో అయితే వేస్తాను. మనం ఎప్పుడైనా సరే అండి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు జస్ట్ ఇలా ఇదిలిచ్చి ఏ బట్ట ఆ బట్ట విడదీసి వేయాలండి. ఎందుకంటే ముడతలతో ఇలాగే వేసామనుకోండి అసలు మురికి అనేది ఇలా ఉంటుంది. జస్ట్ ఇలా ఇదిలిచ్చేసేసి ఇలా మొత్తం ప్రతి ఒక్క బట్ట అండి ఇలాగే కొంచెం దేని దానికి విడదీసి వేసుకోవాలి. పై పంచులు కానివ్వండి, బట్టలు కానీ పట్టు పంచులు ఇలాంటివన్నీ ఇప్పుడు వేసిన తర్వాత ఇదిగోండి ఇలా తీగల మీద ఆరబెట్టేసేసాను. చూస్తుంటేనే మీకు ఎంత నీట్గా ఎంత షైనింగ్గా కనిపిస్తున్నాయి చూసారు కదా వైట్ బట్టలు అనేది. ఇలా ఒక్కసారి ఒత్తి చూడండి ఫ్రెండ్స్, ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుద్దండి, నేను చెప్పడం కాదు. చాలా నీట్గా వస్తాయి, షైనింగ్ కూడా వస్తాయి బట్టలు అనేది. ఎన్ని సంవత్సరాలు పాత తెల్ల తెల్ల బట్టలు ఎన్ని సంవత్సరాలు తెల్ల గారబెట్టి ఉన్నా సరే అండి చాలా బాగా మురికిపోతాయి, చాలా బాగా క్లీన్ అవుతాయి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ వీడికి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుద్దండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఇప్పుడు దాకా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. లైక్ చేయండి, మీరు లైక్ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వద్దండి. ప్లీజ్. చూసారు కదా, ఇలా వీడియో అయితే చాలా బాగా హెల్ప్ అవుద్దండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా అనిపించిందో నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. Thank you.